కోర్టులు ఆశ్రయించే పరిస్థితి తెచ్చినటువంటి ఈ యొక్క దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డిని మనము ఓడించాలి. లేకపోతే మన ఇల్లును కూడా తాకట్టు పెడతాడు, మన ఇంటిలో కూడా ఫోటోలు పెట్టుకోమంటాడు, మన తలల పైన ఈ andhra pradesh లో 12 లక్షల రూపాయలు అప్పు చేసి ఒక్కొక్క తలపైన 2 లక్షలు అప్పు మోపాడు. ఇది ప్రజలు ఆలోచించాలి, మహిళలు ఆలోచించాలి. ఈ అప్పు ఎవడబ్బ సొమ్ము, ఎవడు కడతాడో? జగన్మోహన్ రెడ్డి కడతాడా? ఆ యొక్క కేబినెట్ మంత్రులు కడతారా? ఈ జిల్లాలో ఉన్న మంత్రులు కడతారా? లేదా ఈ 6 మంది వైసీపీ ఎమ్మెల్యేలు కడతారా అని చెప్పేసి కూడా రేపు మీ దగ్గరకు వచ్చి ఓట్లకు వచ్చి అడిగే వైసీపీ నాయకుల్ని అడగవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, చివరిగా నిరుద్యోగ యువతకు గ్రామ పంచాయతీలో సంవత్సరానికి లక్ష ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ వ్యవస్థ ఒకటి ఉంది. ఆ యొక్క పంచాయతీల్లో సర్పంచులు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడితే వారి అధికారాలను, విధులను నిర్వీర్యం చేసి వాలంటీర్లకు కట్టబెట్టి అధికారులను ఉత్సవ విగ్రహాలు చేసినటువంటి నీచమైన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది. వైసీపీలో ఉన్న సర్పంచులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తెలుగుదేశంలో ఉన్న సర్పంచులు పోరాడుతున్నాం. ఈరోజు కూడా సచివాలయం ముట్టడి చేశాం. ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రి, ఈ పరదాల ముఖ్యమంత్రి జగన్ రెడ్డి సర్పంచ్ను అరెస్ట్ చేశాడు. పోలీసులు అడ్డు పెట్టుకొని పహారా నీడలో పరిపాలిస్తున్నాడు. అయ్యా వైసీపీ సర్పంచులారా, మీరు ఇంట్లో కూర్చొని ఏడిస్తే లాభం లేదు. 2 నెలల తర్వాత మీ నాయకుడిని ఓడించండి. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం. మళ్ళీ సర్పంచులకు పూర్వ అధికార వైభవం, విధులు, నిధులు ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పులివర్తి నాని గారికి, మాజీ మంత్రులు అమర్నాథ్ రెడ్డి గారికి, నాకు గురు సమానులైన నాకు ఈ యొక్క జిల్లా ప్రధాన కార్యదర్శి పోస్టు రావడానికి కృషి చేసిన మాజీ ఎమ్మెల్సీ పెద్దలు దొరబాబన్న గారికి, మా బంగారుపాలెం మండల పార్టీ అధ్యక్షులు జయప్రకాష్ నాయుడు గారికి, మరియు పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కలికిరి మురళీమోహన్ గారికి, మరియు ఈ జీడి నెల్లూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ థామస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు కోదండ యాదవ్ గారికి. దయచేసి నిలబడి ఉన్న వాళ్ళు భారీగా జనం అంతా కూడా రోడ్ల మీద ఉన్నారు. వెనక వైపు ఉన్నటువంటి వారు స్టేజ్కి కుడివైపు ఉన్నటువంటి గ్యాలరీలో వెనకాన కూర్చోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా గ్యాలరీలో ఉన్నటువంటి ఒక కుర్చీ కూడా ఖాళీగా కనపడడానికి వీల్లేదు. ఇప్పుడు మొత్తం కూడా రోడ్డు అంతా బ్లాక్ కావడం వల్ల జనం అంతా కూడా దాదాపు గంగాధర నెల్లూరు విలేజ్ వరకు కూడా నిలబడిపోయారు. ఇటు కొత్తపల్లి మిట్ట వరకు కూడా నిలబడిపోయారు. బయట రోడ్డు మీద ఉన్నటువంటి వారు లోపలికి వచ్చి గ్రౌండ్లో నిలబడాలి. గ్రౌండ్లో ఇప్పటికే నిలబడి ఉన్నటువంటి వాళ్ళు స్టేజ్ మీద ఉన్నటువంటి కుర్చీల్లో కూర్చోవాలి. ఎవరక్కడ స్టేజ్ దగ్గర వస్తున్నటువంటి ఎంట్రీ పాయింట్ దగ్గర ఎందుకు ఆపుతున్నారో అర్థం కావడం లేదు. పోలీసులకు రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి వదిలిపెట్టండి వాళ్ళని. కొంచెం సులభతరం చేయాలి. మీరు ఒక్కొక్క 20 నిమిషాలు పడుతుంది ఒక్కొక్కరిని పంపించడం కోసం, అంత అవసరం లేదనుకుంటున్నాం. దయచేసి వాళ్ళందరినీ కూడా నిలబడి ఉన్న వాళ్ళు పంపించండి. ఇప్పుడు రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదికపై ఉన్న తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులకు, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రా కదలిరా ఈ నినాదం 1982లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలుగు వారిని కించపరుస్తున్నప్పుడు, మన తెలుగువారు ఢిల్లీలో అపాయింట్మెంట్ల కోసం దేవులాడుతున్నప్పుడు తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు రా కదలిరా అనే నినాదం ఇచ్చాడు. ఆ తర్వాత 42 సంవత్సరాల తర్వాత చిత్తూరు జిల్లా ముద్దు బిడ్డ మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అని చెప్పి పిలిపిస్తున్నాడు. ఒక్క పిలిపిస్తే ఏరు పొంగిందా, ఆకాశం చిల్లు పడిందా, భూమండలం బద్దలయ్యిందా అని గంగాధర్ నెల్లూరు నియోజకవర్గాన్ని మొత్తం జన సముద్రం చేశారు. ఇది జనం కాదు, జన సముద్రం. గంగాధర్ నెల్లూరుకి నమస్కారం, పూతలపట్టుకు నమస్కారం, చిత్తూరుకు నమస్కారం, నగిరికి నమస్కారం, కుప్పం నమస్కారం. అదేవిధంగా పూతలపట్టు అన్ని నియోజకవర్గాలకి హృదయపూర్వక నమస్కారాలు. 2024లో జరగబోయేది ఎన్నికలు కాదు, ఒక మహా సంగ్రామం. ఈ సంగ్రామానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు సంసిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రజల్లోకి పోయి ఓటు అడిగే హక్కు ఎవరికైనా ఉంది అంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారికి ఉంది, ఒక పవన్ కళ్యాణ్ గారికి ఉంది. చంద్రబాబు నాయుడు గారి పేరు చెబితే ఒక కియా మోటార్స్ గుర్తుకొస్తుంది, ఒక హైటెక్ సిటీ గుర్తుకొస్తుంది, ఒక పోలవరం గుర్తుకొస్తుంది, ఒక పట్టిసీమ గుర్తుకొస్తుంది. జగన్మోహన్ రెడ్డి, నీ పేరు చెబితే ఏమి గుర్తుకొస్తుంది? చంచల్ కూడా జైలు గుర్తుకొస్తుంది, గంజాయి ముక్కలు గుర్తుకొస్తుంది, నువ్వు చంపి పడేసిన గొడ్డలితో చంపేసిన నీ బాబాయి గుర్తుకొస్తాడు. నువ్వు మాట్లాడితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటావు. నీకు ఆ హక్కు ఉందా నేను అడుగుతున్నాను. ఈ గంగాధర్ నియోజకవర్గం నుండి upcoming leader Thomas, outdated leader Narayana Swamy పోటీ చేస్తున్నాడు. ఈసారి ఈ జనసంద్రాన్ని చూస్తే 100 మంది నారాయణ స్వామిలు వచ్చినా థామస్ గారి విజయాన్ని ఆపలేరు అని నాకు గట్టి నమ్మకం ఉంది. నేను ఒకటే చెప్తున్నాను తమ్ముళ్ళారా, ఆ రోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు శాసనసభలో ఒక మాట అన్నాడు, మళ్ళీ అసెంబ్లీకి రావడం అంటూ జరిగితే ముఖ్యమంత్రిగా
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి.